హాయ్ ఫ్రెండ్స్ అందరికి, కేకే కలెక్షన్ నుంచి కావ్య సిస్టర్ అయితే శారీస్ పంపించింది నాకైతే. సో ఇవి ఎట్లున్నాయి, ఏం కలర్ అని చెప్పేసి చూద్దాం మనమైతే, ఓకేనా? వాళ్ళ దగ్గర అయితే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి సిస్టర్ వాళ్ళ దగ్గర అయితే. వావ్, మంచి శారీస్ ఏ ఉన్నాయి. ఇది జిమ్మిచ్చో శారీ. ఇగో చాలా బాగుంది కలర్ కూడా. మొత్తం షుగర్ వర్క్ ఉంది ఇది ఇది కూడా అంటే ఏమి ఊడిపోదు. ఇగో శారీ మొత్తం ప్లెయిన్ గానే ఉంది. మళ్ళీ మంచి షైనింగ్ ఉంది క్లాత్ అయితే. ఇది పార్టీ వేర్ కి అయితే చాలా బాగా ఉంటది నైట్ టైం లో అయితే. ఇగో మంచి టజిల్స్ కూడా ఇచ్చిర్రు కొంగుకైతే. బాగుంది. ఇగో ఇదైతే కొంగు. ఇగో టజిల్స్ కూడా ఇచ్చిర్రు చూడండి. శారీ మొత్తం ఇట్లనే ఉంది, కానీ శారీ నిండా మంచి షుగర్ వర్క్ ఇచ్చిర్రు. ఇగో శారీ నిండా అట్లనే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఇగో బాగుంది, సూపర్ ఉంది ఈ శారీ అయితే. మంచి షైనింగ్ ఇస్తుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఇగో మంచి స్మూత్ ఉంది క్లాత్ అయితే. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి అయితే వైట్ కలర్ ఉంది. ఇది నెట్టెడ్ బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. మొత్తం బ్లౌజ్ నిండా వర్క్ ఇచ్చిర్రు, ఓన్లీ హ్యాండ్స్ కే కాకుండా కంప్లీట్ గా ఓవరాల్ గా ఇచ్చిర్రు చూడండి. బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంది. ఇది ఇంకొక శారీ. ఇది మంచి డోలా శారీ. ఇది purple brinjal and yellow colour combination. Sari మొత్తం ఇట్లానే ఉంది చూడండి. ఇది బ్లౌజ్ అనుకుంటా. ఇది బ్లౌజ్ మంచిగా బిగ్ బార్డర్ ఇచ్చిర్రు చూడండి హ్యాండ్స్ కు. ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ ఇక్కడ చిన్న బార్డర్ ఇచ్చిర్రు, పెద్ద బార్డర్ ఇచ్చిర్రు. మన చాయిస్ అనుకో, మన ఇష్టం ఉన్నది హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. బిగ్ ఇచ్చిర్రు అండ్ చిన్నగా ఇచ్చిర్రు. ఇది మొత్తం sari brinjal and yellow colour dola sari చాలా బాగుంది. క్లాత్ కూడా మెత్తగా ఉంది మంచిగా. శారీ అంతా అట్లనే ఉంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా మంచి ఎల్లో కలర్ ఉంది, మంచి ఆకుల డిజైన్. ఇగో.
శారీ మొత్తం ఫుల్ బార్డర్ ఉంది ఇగో మొత్తం. ఈ సిస్టర్ వాళ్ళ కలెక్షన్లో చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి. అండ్లో కాస్ట్ లో లో ప్రైస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. కేకే కలెక్షన్. ఆ రెండు శారీస్ కూడా క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కేకే కలెక్షన్ కావ్య సిస్టర్ది ఐడి అయితే కింద మెన్షన్ చేస్తా, ఒకసారి వాళ్ళ పేజీ చెక్అవుట్ చేయండి. ఆ, ఇంకోటి ఏంది అంటే వీక్లీ వన్స్ కావ్య సిస్టర్ అయితే గివ్ అవే తీస్తారు. వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, లైక్, కామెంట్ చేస్తే ఖచ్చితంగా weekly once every Sunday give away తీస్తారు. సో మన సబ్స్క్రైబర్స్ కూడా గివ్ అవేలా పార్టిసిపేట్ చేయండి, ఒక మంచి శారీని గెలుచుకోండి, ఓకేనా? Thank you very much K K Collection Kavya sister.